Hi hello, welcome back to my channel with me Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వచ్చేసి మా చిన్నోడిది birthday vlog అనమాట ఇది. సో ఈ వీడియో ఎండ్ దాకా మిస్ అవ్వకుండా చూడండి, మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలి. బర్త్డే తోటి ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది, అదంతా తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ దాకా అయితే చూసేయండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఓట్స్ పొంగల్ చేశాను. అమ్మ, నాన్న, మా మరదలు అలాగే పిల్లలు వచ్చారు ఊరు నుంచి, మోనిష్ బర్త్డే అని చెప్పేసి. సో వాళ్ళకైతే ఇలా ఓట్స్ పొంగల్ చేసా, పిల్లలకైతే దోశలు వేసాను. మోనిష్ వచ్చేసి పాన్ కేక్ అయితే ఇంట్రెస్ట్గా తింటాడు, వాడి బర్త్డే కదా, వాడి ఫేవరెట్ థింగ్ చేద్దాం అన్నట్టు పాన్ కేక్స్ వేసాను. సో అన్నీ అయితే షూట్ చేయడానికి మార్నింగ్ హడావుడి అయిపోయింది, కుదరలేదు. సో ఇక్కడైతే పొంగల్ వరకు అయితే ఒక చిన్న క్లిప్ వీడియో పిక్ తీసుకున్నాను. మంచిగా వేడి వేడి పొంగల్ మీద నెయ్యి వేసుకొని రైతాతో తింటే కాంబినేషన్ బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యాక ఒక 10 minutes break దొరికింది. ఈ లోపల మా మేనకోడలికి ఈ మామిడి చెట్టు కొండ కాయలు కోయాలి అని అనిపించింది. చిన్నప్పటి నుంచి మనకు కూడా అంతే కదా, చెట్టుకి కాయలు కనబడితే కోసుకుని తినాలి. ఇంకా మన చెట్టు కాదనుకోండి, ఎదుటి వారి చెట్టు అయినా సరే కొంచెం దొంగతనంగా ఒక్క కాయన కోసుకుని తినాలి అన్న ఎగ్జైట్మెంట్ అది ఉంటుంది కదా. సో ఎదురుగుండా చేతికి అందేలా మామిడికాయలు కనిపించేసరికి మా బుడ్డదానికి ఇంకా ఆగలేదన్నమాట. నేను కాయలు కోసుకుంటా అని చెప్పేసి 2 కాయలు అయితే కోసేసుకుంది. ఎంత ఆనందంగా ఫీల్ అయ్యిందంటే చాలాసేపు ఆ మామిడికాయలతో ఆడుకుంటూనే ఉందన్నమాట. సో తర్వాత మేము పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుందాం అని అనుకున్నాము. మా ఇంటి దగ్గరలోనే ఒక చిన్న స్టేషనరీ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. ఎవ్రీ ఇయర్ రిటర్న్ గిఫ్ట్ అయితే ముందుగానే ప్లాన్ చేసుకుంటాము. ఈసారి ఎందుకో రిటర్న్ గిఫ్ట్ కొంచెం లేట్ అయ్యింది. సరే ఊరుకుందాం అని అనుకున్నా అనమాట. పార్టీలో ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసాం ఈసారి. కానీ ఇంకా ఎందుకో మనసు ఒప్పలేదు. ఇక్కడికి వచ్చాక నాకు ఇది బాగా నచ్చింది అనమాట. ఇవి వచ్చేసి ఎరేజర్స్, పుల్ అవుట్ ఎరేజర్స్ అనమాట. సో ఎక్స్ట్రా ఒక రీఫిల్ కూడా వస్తుంది. సో అలా ప్యాకెట్స్ తీసుకున్నా, ఆల్మోస్ట్ ఒక 45 to 50 pieces దాకా తీసుకున్నా అనమాట. అండ్ డెకరేషన్ కావాల్సినవి కూడా కొన్ని ప్యాక్ చేయించుకొని గుడి బ్యాగ్స్ కి కవర్స్ అవన్నీ కూడా తీసుకుని వచ్చేసాను. ఫస్ట్ అయితే ఫ్యూ మెంబర్స్ ఓన్లీ మా లేన్ లో పిల్లల వరకు అని అనుకున్నాను. తర్వాత రిలేటివ్స్ యాడ్ అయ్యారు, తర్వాత మా ఫ్రెండ్స్ ని ఇన్వైట్ చేశాను. ఇలాగా లిస్ట్ అలా గో ఆన్ పెద్దది అయిపోయింది అనమాట. ప్రతి సంవత్సరం కూడా జూలై అంటే ఆబ్వియస్లీ వర్షాకాలం.
గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అని అనుకుంటున్నాము ఇండియా వచ్చిన దగ్గర నుంచి. కానీ ఎప్పుడూ అది కుదరదు. ఎందుకంటే హౌస్ ఇంటి లోపల అయితే ప్లేస్ చాలా తక్కువ ఉంటుంది, బయట ఎక్కువ అరేంజ్ చేసుకోగలం. కానీ వర్షాకాలం కాబట్టి అది కూడా కుదరదు అనమాట. సో ఎప్పుడు ప్లాన్ ఫ్లాప్ అవుతూనే ఉంటుంది. సో మేము అలా ప్లాన్ చేసుకోవడము, ఆ ప్లాన్ ఫ్లాప్ అవ్వడం ఎప్పుడు ప్రతి ఇయర్ అలా జరుగుతూనే ఉంది. వాడైతే ఫుల్ డిసప్పాయింట్మెంట్, నా బర్త్డే ఒకసారైనా చేసుకోవాలి గ్రాండ్గా అది ఇది అంటే సరే అని చెప్పి ఈసారి ఆడికి ఎవరిని అయితే పిలవాలి అనుకుంటున్నాడో అందరినీ ఇన్వైట్ చేసేసాం. ఫుడ్ అయితే ఆర్డర్ చేసేసాము. ఫుడ్ స్పెషల్ అనమాట ఈ రోజు ఈవినింగ్ దాంట్లో. అండ్ గుడి బ్యాగ్స్ ఏమో ఇక్కడ ముగ్గురు సర్దేస్తున్నారు కూర్చుని. ఎరేజర్స్ చెప్పాను కదా, ఆ ఎరేజర్స్, కొన్ని చాక్లెట్స్ అండ్ అలాగే ఈవినింగ్ వచ్చేసి కేక్ పాప్స్ కూడా వచ్చినాయి, అవి కూడా యాడ్ చేసాం గుడి బ్యాగ్స్ లో. అండ్ డెకరేషన్ కి ఏమో నేను Amazon నుంచి ఒక ప్యాకెట్ ఆర్డర్ చేశాను. దాంట్లోనే 100 బెలూన్స్ అండ్ బ్యాక్ డ్రాప్ ఉంటాయి కదా అవి, హ్యాపీ బర్త్డే మొత్తం కొటేషన్ అంతా కూడా సెట్ కింద వచ్చిందనమాట. సో నేను ఆ రోజు బర్త్డేకి థీమ్ వచ్చేసి ఎమోజీ థీమ్ తీసుకున్నా. బెలూన్స్ అన్ని కూడా ఎమోజీ బెలూన్స్ తీసుకున్నా అనమాట. సో ఎలక్ట్రిక్ పంప్ ఒకటి ఉంటే ఫ్రెండ్ దగ్గర తీసుకొని మొత్తం పిల్లలే కూర్చుని మొత్తం బ్లో చేసేసి టై చేసేసారు. ఈజీ అయిపోయింది. క్వాలిటీ అయితే బెలూన్స్ చాలా బాగున్నాయి. అండ్ అవుట్పుట్ కూడా డెకరేషన్ అయ్యాక చాలా మంచిగా వచ్చింది. మోనిష్ అయితే వాడి బర్త్డేకి టూ మచ్ ఎక్సైటెడ్ అనమాట. కొంతమంది పిల్లలు అలా ఉంటారు కదా, అసలు నా బర్త్డే మంత్ వచ్చింది, నా బర్త్డే వీక్ వచ్చింది, ఇంకా 4 days to go, 5 days to go అనుకుంటూ కౌంట్ చేసుకుంటూనే ఉంటాడు. అండ్ వాడికి నచ్చిన ఫుడ్ నేను ప్రిపేర్ చేసి పెడితే ఎంజాయ్ చేసిన దానికన్నా వాడి బర్త్డేకి ఇలా మంచిగా డెకరేట్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేసి ఇలా గుడి బ్యాగ్స్ అవన్నీ ప్రిపేర్ చేస్తే వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనమాట. వైభవ్కి అలా ఉండదు, వాడికి నచ్చినవి కొనుక్కొని అలా ఎంజాయ్ చేసేస్తూ ఉంటాడు. మోనిష్ అలా కాదు, వాడికి అంత సెలబ్రేషన్స్, ఫ్రెండ్స్ కావాలి. సో ఎవరికి నచ్చినట్టు అలా సెలబ్రేట్ చేస్తేనే కదా వాళ్ళ బర్త్డేని ఎంజాయ్ చేస్తారు. అందుకే ఇక్కడ డెకరేషన్ కోసం అన్ని కూడా అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. అమ్మ, నాన్న, అమ్మ మరుదులు, పిల్లలతో సహా అందరూ నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు. కానీ నా పని అలా లేట్ అవుతూనే ఉంది. మోస్ట్లీ నేను ఇంకా లంచ్ కూడా పెద్దగా ఏం ప్రిపేర్ చేయలేదు. అలాగా డెకరేషన్, క్లీనింగ్ అవన్నీ చేసే టైంకి టైం అలా సరిపోయింది అనమాట. సో నేను చెప్పాను కదా, నా దగ్గర బ్యాక్ డ్రాప్ స్టాండ్ ఉంది. సో ఆ స్టాండ్కే నేను మొత్తం డెకరేషన్ అంతా చేసేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వాల్స్కి వాల్ పేపర్ అవన్నీ ఉంటాయి కాబట్టి అసలు ఆ వాల్ పేపర్కి నేనేమి స్టిక్ చేయను. చాలా భయం ఏవైనా చిరిగిపోతాయేమో వాల్ పేపర్స్, మళ్ళీ అవన్నీ సరిగ్గా కనిపించవు అన్నట్టు. ఈ డెకరేషన్ సెట్ లో ఈ బ్లాక్ బ్యాక్ డ్రాప్ ఉన్నాయి కదా, అవి 2 పీసెస్ అయితే వచ్చినాయి. ఒక్కొక్కటి 3 ఫీట్, టోటల్ 6 ఫీట్ అయితే ఈ డెకరేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ 100 బెలూన్స్, ఎంఎస్జీ బెలూన్స్ వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాపీ బర్త్డే కార్డ్స్ అయితే వచ్చినాయి. ఇంకా బెలూన్స్ అన్ని టై చేయడానికి ఒక బ్యాండ్ లాంటిది ఇచ్చారనమాట. సో ఈ సెట్ 4 డెకరేషన్ చేశాక అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. Amazon లింక్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, చెక్ చేయండి. డెకరేషన్ అవుట్పుట్ అయితే నాకైతే భలే అనిపించింది. ఇంకా బెలూన్స్ నేమో ఒక ఆర్చ్ లాగా టై చేయాలి. జస్ట్ వాళ్ళు ఇచ్చిన బ్యాండ్ కి బెలూన్స్ ని గుచ్చితే సరిపోతుంది అనమాట. ఈజీగానే అయిపోతుంది. అమ్మకి చూపిస్తే తనే ఇలాగా ఆర్చ్ కింద మొత్తం అంతా కూర్చుని ఒక బెలూన్ తర్వాత ఒక బెలూన్ అలా టై చేసేసింది అనమాట. మంచిగా ఆర్చ్ కింద ఫామ్ అయిపోయింది. ఇంకా ఇక్కడ హ్యాపీ బర్త్డే బ్యానర్ ఏమో ఇలా విడివిడి లెటర్స్ కింద ఇస్తే అన్ని కూడా మనం టై చేసుకోవాలన్నమాట. సో ఆ పనిలో అయితే ఉన్నాము. నాకేమో ఈ చిట్టి తల్లి హెల్ప్ చేస్తుంది. దేని తర్వాత ఏ లెటర్ తర్వాత ఏది ఇమ్మంటే అది కూర్చుని అందిస్తూ ఉందన్నమాట. డెకరేషన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అవుట్పుట్ భలే వచ్చింది. చూసారా ఎంత నిండుగా ఉందో డెకరేషన్. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బెలూన్స్ ఇంత మంచి క్వాలిటీ వస్తాయని. ఆల్మోస్ట్ మేము ఒక half of the balloons use చేసాము. ఇంకొక హాఫ్ ఆఫ్ the balloons మిగిలిపోయినాయి అన్నమాట. సగం బెలూన్స్ తోటి మంచి లుక్ వచ్చింది. ఇంకా బ్లో చేసి ఫుల్ ఆర్చ్ పెట్టచ్చు, కానీ ఇంకా అప్పటికే టైం అయిపోయిందని ఇంకా పెట్టలేదు. సో ఇవి వచ్చేసి ఎమోజీ కార్డ్స్ అన్నమాట. పిల్లలకి ఇచ్చి ఒక్కొక్కరికి సెల్ఫీస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు అన్నట్టుగా ఆర్డర్ చేసా. అవి నీట్ గా టేబుల్ మీద అరేంజ్ చేస్తున్నా అనమాట. ఓవరాల్ అవుట్పుట్ అండ్ లుక్ మీకు ఎలా అనిపించింది ఈ డెకరేషన్ the అన్నది కామెంట్ చేసి చెప్పండి. సో ఫైనల్ గా డెకరేషన్ అంతా ఇలా ఆర్చ్ కూడా కంప్లీట్ చేసేసాము. కింద చూస్తే ఎంత మెస్సీ అవ్వాలో అంత మెస్సీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఇల్లంతా కింద నుంచి పైదాకా క్లీన్ చేసుకుని రావాలి. ఒక 2 అవర్స్ టైం అయితే పడుతుంది ఇదంతా క్లీన్ చేసుకుని నేను రెడీ అయ్యి రావడానికి. ఇక్కడ కేక్ కూడా వచ్చేసింది. అండ్ ఇంటికి గెస్ట్లు వస్తున్నారు కదా, వాళ్ళందరికీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, తాంబూలాల కోసం అని చెప్పేసి పళ్ళు అవన్నీ కూడా తెప్పించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫైనల్ టచెస్ అనమాట డెకరేషన్ కి. ఈ ల్యాంప్ అవన్నీ కూడా మంచి పర్ఫ్యూమ్ అదంతా వస్తుందని చెప్పేసి అవన్నీ ఆన్ చేసా.
ఇంతకీ మేము ఫుడ్ కోసం ఏమేం ప్లాన్ చేసాము అన్నది చెప్పలేదు కదా. పానీపూరిలో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పావు బాజీ, ఇంకా sandwiches, pizza puris, chocolate puris, next వచ్చేసి కేక్ పాప్స్, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా తినే ఐటమ్స్ అనమాట. And very very mild spice use చేయమని చెప్పాము. ప్రత్యేకంగా మేము ఆర్డర్ చేసింది ఈ flavourful shots అనే వాళ్ళ దగ్గర నుంచి ఈ స్టాల్స్ అన్నీ కూడా పెట్టించాం అనమాట. వాళ్ళు మంచి కేర్, హైజీన్లో మెయిన్ అనమాట. సో ఆ హైజీన్ కోసమే ఈ వర్షాకాలం కాబట్టి ఇంకెక్కడి నుంచైనా ఫుడ్ ఆర్డర్ చేసి తెప్పిస్తే కూడా పిల్లలకి మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మెయిన్గా హైజీన్ కోసమే వీళ్ళని అప్రోచ్ అయ్యాము. వీళ్ళ డీటెయిల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు ఇలా చిన్న చిన్న ఈవెంట్స్కి వాటికి అవసరం అవుతుంది అని అనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ కామెంట్స్లో కూడా పిన్ చేస్తాను. అండ్ ఫస్ట్ అక్కడ బయట స్టాల్స్ అన్ని సెట్ చేసే లోపల చాక్లెట్ పూరీస్ ఇక్కడ అరేంజ్ చేస్తున్నారనమాట. ఈచ్ ఒక్కొక్క పూరి ఒక్కొక్కరికి వస్తుంది. సో ఇది వచ్చేసి chocolate puri లోపల మొత్తం వైట్ చాక్లెట్ ఉంటుంది. పూరికి మన పానీపూరి ఉంటుంది కదా, దానికి పైనంతా చాక్లెట్ కోట్ వస్తుంది. లోపల ఇంకా కొన్ని ఈ చాకో చిప్స్ అని ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసి అరేంజ్ చేస్తారు. టేస్ట్ అయితే అమేజింగ్ ఉంది. పిల్లలు అయితే ఒకటికి రెండు తీసేసుకొని తినేసారనమాట, అంత టేస్టీ ఉన్నాయి. సో అందుకే ఇది బయట డిస్ప్లే పెట్టలేదు, కంట్రోల్ చేయలేం పిల్లల్ని అని చెప్పేసి డిజర్ట్ లాగా లాస్ట్ లో సర్వ్ చేద్దాము అన్నట్టుగా కిచెన్ లో ఇక్కడ అరేంజ్ చేసి ముందైతే పెట్టేసుకున్నాం అనమాట. నెక్స్ట్ అన్ని ఫుడ్ అంతా ఎంజాయ్ చేసేసాక ఇది ఇస్తే పిల్లలు కూడా ఈజీగా తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా చినుకులు పడుతున్నాయి ఆల్రెడీ బ్యాక్ సైడ్, మా ఫేస్లు డల్ అయిపోతున్నాయి అనమాట చినుకులు పడినప్పుడల్లా. వర్షం పడకూడదు పడకూడదు అనుకుంటూ ఉన్నాము. ఇంకా అందరూ వచ్చే లోపల ఇంకా అలాగా డెకరేషన్ మేము కూడా రెడీ అయిపోయాం కాబట్టి చిన్న ఫోటోషూట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి హారతి ఇచ్చే ఆనమాయితీ ఉంది మా ఇంట్లో బర్త్డేకి. మోనిష్ బర్త్డేతో పాటు ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంది అని చెప్పాను కదా, అదేంటంటే నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసి 4 years complete అయిపోయింది. నేను ఫస్ట్ ఫస్ట్ మోనిష్ birthday vlog తోటే నా యూట్యూబ్ జర్నీ అనేది స్టార్ట్ చేశాను. సో అది కూడా ఒక స్పెషల్ థింగ్. 4 years అంటే not at all easy. అలాగా మధ్య మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకున్నా ఎక్కడ వదలకుండా అలా ట్రై చేసుకుంటూ 4 years నుంచి ఈ యూట్యూబ్ జర్నీని కంటిన్యూ చేస్తున్నాను. సో అక్కడ హారతి ఇచ్చేటప్పటికి బయటకు వచ్చి చూస్తే ఇలా స్టాల్స్ అయితే రెడీ అయిపోయి ఉన్నాయి. ఒకవైపు పావు బాజీ అండ్ ఇంకోవైపు పానీపూరి అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి pizza puri, శాండ్విచెస్, ఇవన్నీ స్టాల్స్ అన్నమాట. సో వర్షం పడకుండా ఉంటే ఇక్కడ సెటప్ అంతా బాగా నీట్గా జరుగుతుంది, పిల్లలు బయట తినడానికి ప్లేస్ బాగుంటుంది అని ఆలోచన.
ఒకవేళ వర్షం పడితే ఇంట్లోనే అన్నీ అంటే కనుక గజిబిజి గజిబిజి అయిపోతుంది. సో ఆ ఒక్క టెన్షన్ ఉండిందనమాట. ఇవి వచ్చేసి పిజ్జా పూరీస్. ఇవి మొత్తం పిజ్జా సాస్ అంతా కూడా లోపల పూరి లోపల వేసి చీజ్ అంతా వేసి ఇస్తారు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. పిల్లలు ప్రతి ఐటమ్ అన్నీ కూడా టేస్ట్ చేశారు. అన్నీ అందరికీ బాగా నచ్చినాయి, పిల్లలకి పెద్దవాళ్ళకి. సో ఈ పానీపూరిలో కూడా ఫ్లేవర్స్ ఏంటంటే pineapple flavour, watermelon flavour, అలాగే కట్టా మీఠా, రెగ్యులర్ ఫ్లేవర్, ఇవా 4 ఫ్లేవర్స్ ఉన్నాయి పానీపూరిలో కూడా. అవి కూడా అందరికీ టేస్ట్ డిఫరెంట్గా అనిపించింది. సో ఇక్కడ ఒక్కొక్కళ్ళు మా గెస్ట్లు, మా వదిన, పిల్లలు, మా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళ కోడళ్ళు, అందరూ పిల్లలతో సహా ఒక్కొక్కళ్ళు రావడం స్టార్ట్ అయ్యారనమాట. ఫస్ట్ నేను రిలేటివ్స్ని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఎర్లీగా ఇన్వైట్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మోనిష్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారనమాట. సో అలా ఒక్కొక్కళ్ళ తర్వాత మొత్తం ఫుడ్ అంతా ఎంజాయ్ చేశాక ఫైనల్గా 7:30కి మోనిష్ ఫ్రెండ్స్కి క్లాసెస్ అవి ఉంటాయన్నమాట. అవన్నీ కంప్లీట్ చేసుకుని వాళ్ళు 7:30కి వస్తారు. ఆ టైంలో కేక్ కటింగ్ అయితే పెట్టుకున్నాను. సో ఈ హడావుడంతా బయట కూర్చోవడానికి అదంతా కూడా వర్షం రాకపోవడం వల్ల చాలా వీలుగా ఉంది. అన్ని బర్త్డేస్ తోటి కంపేర్ చేస్తే మోనిష్ ఈ బర్త్డే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాడు. మనీ వైజ్ కంపారిటివ్లీ అని నేను చెప్పను, ఎందుకంటే ప్రతిసారి ఇంతమంది గెస్ట్లు కానీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఉండరు. ఆల్మోస్ట్ వాడికి ఈ ఇయర్ ఫ్రెండ్సే ఒక 40 మెంబర్స్ దాకా వచ్చారు. అండ్ రిలేటివ్స్ కూడా అనుకోకుండా అందరూ ఉన్నారు, మా పేరెంట్స్తో సహా. కాకపోతే ఒక చిన్న లోటు ఏంటంటే మా ఇన్లాస్ రాలేకపోయారు. ఇది సడన్ గా ప్లాన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఇంకా రావడానికి కుదరలేదన్నమాట. వాళ్ళు కూడా ట్రై చేశారు, కుదరలేదు. అలాగా అందరూ రావడంతో కొంచెం హ్యాపీగానే స్పెండ్ చేశాడని చెప్పుకోవాలి. సో ఇల్లంతా ఆ రోజు కలకలలాడిపోతూ ఉంది, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ కేక్ కటింగ్ కూడా అంతమందికి లోపల సరిపోదు అని చెప్పేసి ఈవెంట్ డెకరేషన్ అవన్నీ చేసినా సరే కేక్ బయటికి తీసుకొచ్చి అందరూ చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి రోడ్ మీద ఇలా కేక్ కట్ అయితే చేయించాము. కేక్ డిస్ట్రిబ్యూషన్ అంతా అయిపోయాక ఫైనల్గా ఈ చాక్లెట్ పూరీస్ అయితే అందరికీ సర్వ్ చేసేసాను. ఇంకా చాలా జరిగినాయి, అవన్నీ షూట్ చేసినదంతా పెట్టాలి అంటే ఈ వీడియో ఎంత లెందీ అవుతుందో, సో మీకు బోర్ కూడా కొడుతుంది కదా. సో ఇక్కడ ఫైనల్గా గుడి బ్యాగ్స్లో నేను చెప్పాను కదా కేక్ పాప్స్ అని చెప్పేసి, లాలీపాప్స్ లానే ఉంటాయి సైజు, కాకపోతే లోపలంతా కేక్ ఉండి పైన చాక్లెట్ కోటింగ్ ఉంటుంది అనమాట. సో అవి కూడా వేసేసి పిల్లలకైతే గుడి బ్యాగ్స్ అయితే ఇచ్చేసాము. అందరూ ఎంజాయ్ చేశారు. నేను అనుకున్నవన్నీ బాగానే అయినాయి. కానీ నేను ఈ ఎమోజీ కార్డ్స్ తీసుకున్నాను కదా, వాటితోటి సెల్ఫీస్ అనుకున్నా, అది అయితే కుదరలేదన్నమాట. మిగతా అన్నీ బాగానే జరిగిపోయినాయి. ఒక పాయింట్ ఆఫ్ టైంలో మోనిష్కి బర్త్డే సెలబ్రేషన్ అంత అందరినీ ఇన్వైట్ చేసి అలా చెయ్యాలా వద్దా, పెద్దవాడు అయిపోతున్నాడు కదా అని ఆలోచించా. కానీ మోనిష్ ఇంట్రెస్ట్ కొద్దీ సెలబ్రేట్ చేశాను. కానీ బెస్ట్ డిసిషన్ తీసుకున్నాను అని అనిపించింది. ఎందుకంటే వాడికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. ఆ హ్యాపీనెస్ మనం ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు పిల్లలకి. వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఆ చిన్న చిన్న మూమెంట్స్ని వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నప్పుడే వస్తుంది. I'm so happy for him. వాడికి నచ్చినట్టుగా వాడి బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాడు. ఇంకా అందరూ వెళ్ళే టైం అయితే అయ్యింది. అందరికీ సెండ్ ఆఫ్ అయితే ఇచ్చి పంపించేసామన్నమాట. ఇంకా ఆబ్వియస్గా ప్రతి ఈవెంట్ తర్వాత మన ఇంటి పరిస్థితి అయితే ఇలాగే ఉంటుంది కదా. సో దీన్నంతా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని నాకు అన్నీ సర్దుకునే టైంకి ఆల్మోస్ట్ నైట్ 12 o'clock అయితే అయిపోయింది అనమాట. ముందైతే ఈ సోఫా దాన్ని ఒరిజినల్ పొజిషన్లో పెట్టేయాలి. ఇంకా బయట కూడా స్టాల్స్ అవన్నీ పెట్టడం వల్ల మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది.
ఉంది చపాతీ
ఇంకా అందరూ హెల్ప్ చేశారనమాట, పిల్లలు, మా హస్బెండ్ అందరూ.
చేయట్లేదు నేను.
ఇంకా అన్ని ఎక్కడికక్కడ సెట్ చేసాము. ఫైనల్గా Monish is so happy and he is entering into his teenage అనమాట. సో పెద్దవాడైతే అయిపోతున్నాడు మా చిన్నోడు కూడా. సో అందరూ బెస్ట్ విషెస్ వాడి కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. So we are happy to see that. And ఈ వ్లాగ్ని ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే don't forget to like, share and subscribe to our channel with me Godavari ammayi. See you all.